హాయ్ అండి, welcome to our channel Suresh Komati. ఈరోజు మనం చేసే రెసిపీ పల్లి నువ్వుల లడ్డు. ప్రతిరోజు ఒకటి తీసుకోండి, ఆరోగ్యానికి చాలా మంచిది. స్టవ్ వెలిగించి ఒక మందపాటి గిన్నె తీసుకుని అందులో ఒక కప్పు పల్లీలు వేసుకుని సన్నని సెగ మీద కలుపుకుంటూ వేయించుకోవాలి. అలా వేయించుకోవడం వల్ల పల్లి లోపల వరకు వేగుతుంది. పల్లి వేగిపోయాయి. ఒక గింజ తీసుకుని నేను అన్న విధంగా అంటే గింజ పైపొర ఊడిపోతుంది. అలా అయితే సరిగ్గా వేగినట్టు. వేగిపోయాయండి. వేగిన పల్లీలను ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. అదే గిన్నెలో ఒక కప్పు నువ్వులను తీసుకుని సన్నని మంట మీద కలుపుతూ వేయించాలి. నువ్వులు త్వరగా వేగిపోతాయి. వేగిపోయాయండి నువ్వులు. ఈ విధంగా అయితే సరిపోతుంది. వేగిన నువ్వులను ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ముందుగా వేయించి పక్కన పెట్టిన పల్లీలను పైపొర తీసేసి ఒక మిక్సీ జారులో తీసుకుని మెత్తగా మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టి ఒక ప్లేట్లో తీసుకోవాలి. అదే మిక్సీ గిన్నెలో వేయించి పక్కన పెట్టుకున్న నువ్వులను కూడా వేసుకుని మిక్సీ పట్టి ఈ విధంగా అయితే సరిపోతుందండి. అందులో ఒక కప్పు బెల్లం తురుము వేసి ఒకసారి బాగా కలిపి మెత్తగా మిక్సీ పట్టాలి. ఈ మిశ్రమాన్ని పల్లి పొడిలో వేసుకుని రెండు బాగా కలిపి ఉండలుగా చుట్టుకోవాలి. నేను కుంది బెల్లం తీసుకున్నానండి, ఉండ అయిపోతుంది. మీరు చెక్క బెల్లం తీసుకుంటే రెండు స్పూన్ల నెయ్యి వేసి ఉండలుగా చుట్టుకుంటే ఎంతో రుచికరమైన పల్లి నువ్వుల లడ్డు రెడీ. పల్లి నువ్వుల లడ్డు ప్రతిరోజు తినడం వల్ల మన శరీరానికి కావలసిన ఐరన్, ప్రోటీన్, కాల్షియం పుష్కలంగా అందుతాయండి. పెద్దవారైనా చిన్నవారైనా ప్రతిరోజు ఒకటి తీసుకోండి. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి సురేష్ కోమటి ఛానల్ని సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.